హాయ్ ఫ్రెండ్స్, maa oori sithraluకి స్వాగతం. అందరూ బాగుండ్రా? బాగుండాలి, బాగుంటారు. మీరందరూ మంచిగా ఉండాలా, బాగుండాలా అనేసి ఆ దేవుడిని కోరుకుంటాను ఎప్పుడు నేను. అష్ట ఐశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఆరోగ్యాలు ప్రసాదించాల భగవంతుడు. ఆ సర్వేశ్వరుడు మంచిగా ప్రసాదించితేనే మనం ఆరోగ్యాలతో ఉంటాం. అలాగే ఆరోగ్యాలు ప్రసాదించాలనేసి నా సబ్స్క్రైబర్లకు అందరికీ మంచిగా ఉండాలనేసి నేను ఎప్పుడూ కోరుకుంటాను, ఎప్పుడూ దండం పెట్టుకుంటాను దేవుడిని. అయితే ఈవేళ మనం చేసే ఈడో ఏంటనేసి అంటే ఎందుకు వచ్చిందనేసి అనుకుంటానరా? మరి kakarakaya karam podi తయారు చేయడము చూపించాలి కదా మీకు. ఎలాగ తయారు చేస్తాము ఏంటంది చూసేయాలి కదా, మరి చూసేదమా రండి. అది ఎలాగ తయారు చేస్తామా, దానికి కావలసిన పదార్థాలు ఏంటి, దాన్ని తయారు చేసే విధం ఏంటి అనేది మీకు నేను చూపించడానికే ఈవేళ మీ ముందుకు నేను వచ్చిన. ఓకేనండి, చూసేదమా రండి. కారం పొడికి, kakarakaya కారంపొడికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా, ఒక 25 వరకు ఎండుమిర్చి తీసుకున్నాండి. ఎందుకంటే ఇవి అన్ని గణం తీసుకున్నానేసి మీకు డౌట్ రాగలదు. ఎందుకంటే ఈ మిరపకాయలు కారం ఉండదు. మనం కారం పొడిలో నాకు ఈ కాకరకాయ కారంకి కారం ఎంత వేస్తే అంతే మంచిది. అయితే ఇవి సన్నంకాయలు అయితే కారం ఉంటాయి, సన్నంకాయలు అయితే ఒక 15 కాయలు తీసుకుంటే చాలు. కాబట్టి నేను ఇంకొక 10 ఎగస్ట్రా తీసుకున్నాను. ఇవి ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ తీసుకున్నా, ఒక 2 చెంచాలు మినపగుడ్డులు తీసుకున్నా. మనకి పొట్టు మినపప్పు ఉన్నే వేసుకోవచ్చండి. నేను మినపగుడ్లు తీసుకున్నాను, పచ్చి శనగపప్పు తీసుకున్నాను 2 స్పూన్లు, కల్లుప్పు తీసుకున్నా, తర్వాత ఒక గుప్పుడు కలేమాకు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. ఇవి కారం పొడికి తయారు చేద్దామా. ఇంకా ధనియాలు, మిరపకాయ, ధనియాలు, జీలకర్ర మీకు నేను చూపించలేదు. ఇవన్నీ మనము ఇప్పుడు తయారు చేసుకుందాం. మీకు చూపించడానికి ఇవన్నీ నేను చెప్పినాను అనమాట మీకు. ఇవేం చేస్తామంటే చిన్న ముక్కలు కోసుకుందాం, పలాసం కోస్తున్నాం. ఇలాగా ఎంత పలస కోసుకుంటే ముక్క మంచిగా ఏగుతుంది అనమాట, బాగుంటుంది. సరేనండి.
అన్నీ ఇలా కోసుకుందామా. కోసుకొని దాంట్లో ఉప్పు, కారము, పసుపు, ఉప్పు అవి వేస్తాను. అన్నీ ముక్కలు కోసిన దీంట్లో ఒక చిన్న చెంచాతోటి చెంచుడు ఉప్పు, చెంచుడు పసుపు వేసినాను. పసుపు వేసి మనం ఒక అరగంట ఉంచేసినామనుకో, ఉంచిస్తే ఇదంతా ఇదైపోద్ది. అప్పుడు ఇవి పిండుకోవాలి. ఇలాగ పిండుకొని కానీ వేపుకొనమంతా అవుద్ది. ఇప్పుడు పొయ్యి మీద దాకెట్టేదమ్మా. పొయ్యి మీద దాక పెట్టేసి మీకు చూపిస్తా. దీంట్లో వేయించుకుందాం. స్టవ్ ముట్టించుకుందాం. నేను పల్లీల నూనె వేసుకోవాలండి. పల్లీల నూనె వేసుకుంటే బాగుంటుంది. నేను పల్లీల నూనె వేస్తాను. కొంచెం ఒక 2 చెంచాలకి వేసుకుందాం. ముక్కలు ఇచ్చేస్తాం కదా, డీప్ ఫ్రై చేస్తాం కదా, దానికోసం. ఇప్పుడు ఇవి ఏం చేస్తామంటే ఇవి పిండేద్దాం. ఇందులో వాటర్ ఏమున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. పిండుకుందాం మంచిగా, డీప్ ఫ్రై అదే ఫ్రై అవుతాయి అన్నమాట. వాటర్ అంతా పిండుకుంటాం. ఇలా పిండుకొని చేసుకున్నా మంచిదే, లేదా మీరు డైరెక్ట్గా అలాగ వేపుకుంటామన్నా కూడా మంచిదేనండి. చేదు ఉండదు. చేదు ఉంటాయి అంత అనుకుంటారు కదా మీరు, చేదు ఉండదు. ఇంకా గట్టిగా పిండితే వస్తాయి కానీ నా బలం ఎంతవరకు ఉన్నదో అంతవరకు దీని మీద పెట్టినాను. ఇగోండి వాటర్ వచ్చేసింది. ఇది ఇప్పుడు పడేదమ్మా. ఇవి పిండుకున్నాం. ఓకేనండి, ఇవి ఇందులో వేసుకుందాం. ఎర్రగా ఏగిపోవాల మంచిగా.
మూత పెట్టేదమ్మా. మూత పెడితే కొంచెం మగ్గిపోతాయి అన్నమాట. మగ్గిపోయి మంచిగా ఏగుతాయి. కొంచెం ఇప్పుడు మూత తీసేదమ్మా. మగ్గినాయి, కొంచెం మగ్గిన వరకే మూత పెట్టుకోవాలండి, మరి మూత పెట్టకూడదు. లేకపోతే దాంట్లోన ఈ ఆయిల్ అంతా వాటర్ లాగా వచ్చేస్తాయి. వచ్చేసినాయి అంటే ఇది వాటర్ వాటర్ అయిపోద్ది, ముక్క మెత్తనైపోద్ది. ముక్కలు చూడండి ఇలాగ ఎర్రగా ఏగిపోవాలి. మంచిగా ఏగితే అప్పుడు బాగుంటుంది. ఏగకపోయింది అనుకోండి, ముక్క ఏగకపోయిందంటే ముద్ద అయిపోద్ది, పొడి ముద్ద అయిపోద్ది. మంచిగా ఇలా ఏగిపోవాలి కరకరలాడినట్టుగా, తెలుసా? ఏగుతున్నాయండి ముక్కలు. ఇలాగా ఎర్రగా ఏగిపోవాలి. ఏగిపోయి చల్లారి పెట్టుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తాను. తీసేసి చల్లగా అయినాక మనము అప్పుడు మిర్చి పెట్టుకుందాం. ఈ లోపల అవన్నీ వేపుకుంటాం కదా పప్పులు. దాంతో ఆయిల్ కారతలేదు కిందకి. ఇప్పుడు మనం ఈ పప్పులు వేపుకుందామా. మినపప్పు వేస్తాను, ఒక 3 చెంచాలు వేసుకున్నా మినపప్పు. కందిపప్పు, కందిపప్పు కాదండి, శనగపప్పు. ఇది ఒక 3 చెంచాలు. ఇవి మంచిగా ఏగిపోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక చెంచి జీలకర్ర వేసుకుంటాను. ఇవి ధనియాలు ఒక 3 చెంచాలు వేసుకున్నాను. 3 చెంచాలు సగం. ఇవి మంచిగా ఏగిపోవాలండి. ఏగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందండి, పచ్చి వాసన కొడుతుంది కారం పొడి. అన్నీ ఇందులో వేసుకున్నా. ఇవి చల్లగైనాక మిర్చి పెట్టుకుందాం. ఇది ఇలాగ మిర్చి పెట్టుకున్నాం పప్పులన్నీ. ఇప్పుడు బరబరకే పట్టుకోవాలి, కచ్చి బిచ్చిగా. పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోన అవి వేస్తాం. ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. ఇందులో వేసేసి పట్టుకుందాం.
మొత్తం ఇలాగ మిర్చి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇందులో ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు వేసుకొని మనము ముక్కలు నానబెట్టుకున్నాం కదా, అప్పుడు అందులోనూ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు కొంచెం ఒక స్పూను, ఈ స్పూనుకి సగం వేసిన. కాకరకాయ కారంపొడి రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు ఒక దాంట్లో వంపుకుందామా, దీంట్లో వంపేదమా.
పొద్దున్న 7 గంటలకు ఫోన్ చేసి ప్రాక్టీస్ చేయండి.
కాకరకాయ కారంపొడి రెడీ.
ఆ ప్రాపర్టీస్ కూడా ఎర్రగడ్డ అక్కడ కోటికి దొరకకపోతే
వేడి వేడి అన్నంలోని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ నొత్తండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.